హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, ఇంక ఈరోజు ఆరున్నర అయిందండి ఉదయం లేచేటప్పటికి. ఇంక ఇల్లంతా అంతా గందరగోళంగా ఉందన్నమాట. అయితే ఫస్ట్ సామాను అన్నీ ముందు రోజు అంట్లు కడిగేసి పెట్టుకుంటాం కదా గిన్నెలు, ఇక అవన్నీ సదిరేసుకున్నాను. ఇక కత్తిమాయన్ని అంట్లు అన్నీ బయట వేయాలి. ఇంకా అదే చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి ఆరున్నర అయిందండి టైము, ఖచ్చితంగా ఆరున్నర అయింది. అమ్మవారికి చీర తీసేసానండి, ఎందుకంటే పాడైపోయింది కదా, ఇంకా అందుకని తీసేసాను. ఇంక ఇదిగోండి ఇంకా ఉదయం ఇలా ఉందన్నమాట మా బయట. ఇంకా ఆరున్నర అయిందండి. అసలు మెలకు లేదు అసలు ఈరోజు, మెలకు మెలకు అనేది రాలేదన్నమాట. తెల్లవారుజామున మెలకు వచ్చి మళ్ళీ నిద్ర పట్టింది అనుకోండి, ఇక నిద్ర ఇక మెలకు రాదనమాట నాకు. ఇక అలాగే లేచాను. లేచి ఇంక ఏం పని ఉండదు కదండి, ఇంకా లేచి ఏం చేస్తాంలే అని ఊరికి అలా పడుకున్నా ఇక నిద్ర పట్టేసింది. ఇక అసలు మెలకు లేదనమాట. ఇంక ఇదిగోండి విష్ణు సహస్రనామం పెట్టేసుకున్నాను. ఇంకా అలా ఏదో ఒకటి స్వామి స్తోత్రాలు పారాయణలు ఉంటాయి కదండి, ఇక అవి పెట్టేసుకొని ఎంటా పని చేసుకుంటానమాట. ఇంకా అదిగోండి ఇంకా లైట్ మందిరంలో లైట్ వేసుకుంటున్నాను, లైట్ కూడా వేసేసాను. ఏమాత్రం చీకటిగా ఉన్నా కూడా వెంటనే లైట్లు వేసేసుకుంటాను అనమాట. ఇంకా లైట్లు అయిపోతే ఇంకా అంతా చీకటి చీకటిగా ఉంటుంది. అది కాక నాకు బో భయం అండి చీకటి అంటే, అందుకని ముందు లైట్లు వేసేస్తాను అనమాట. ఇంకా ఆ తర్వాత ఏ పని అయినా. ఇంకా అదిగోండి టోటల్గా ఇంకా అంతా గందరగోళంగా ఉంది, ఇంకా అదంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇక దీంట్లో పాటలు వస్తాయి అన్నమాట. ఇంక పాటలు అలా రంగులు కూడా మారుతూ ఉంటుంది అనమాట, కలర్స్ మారేది. మూడు షేడ్లు వస్తాయి, రెడ్ కలరు, బ్లూ కలరు, అలాగే వంకాయ కలరు, అలా ఈ మూడు రంగులు వస్తాయి అన్నమాట. నాకు చాలా అంటే చాలా నచ్చిద్ది అనమాట. ఇంక ఇదిగోండి మా ఉత్తర గుమ్మం ఇలా ఉంటుందండి. బాగుందా? నేనైతే ఇలా అలంకరించి పెట్టుకుంటానండి. నిండుగా ఉంటేనే బాగుంటుంది కదండి, మనకి ఎప్పుడు గుమ్మాలు నిండుగా ఉండాలి. ఇదివరకు ఏంటంటే మనము ఏదో ఒకటి మనం ఏదో ఒకటి గుమ్మాలకి పెట్టుకుంటూ ఉండేవాళ్ళం కదండి. ఇక అలా అంటూ మామిడి తోరణాలు అనే అనేవి మాకు దొరకవన్నమాట పెద్దగా. ఇంకా అందుకని నేను అలా అలంకరించి పెట్టుకున్నాను. ఇంక ఇదిగోండి మేము ఇల్లు పని బాగు చేస్తున్నాం అని చెప్పా కదండి. ఇక మొత్తం కంప్లీట్ అయింది. రూముల్లో షోకేసులు కట్టించేసి ఇదిగోండి టైల్స్ కూడా వేసేసాము. ఇక కలర్స్ వేస్తున్నారనమాట. మా వారే, మేమే వేసుకున్నామండి, వేరే వాళ్ళని ఎవరిని పిలవలేదు. మా వారు ఆల్రౌండరేనండి, అన్నీ అన్నీ చక్కగా చేసుకుంటారు. ఇంకా ఆయనే ఇంకా మనమే వేసుకుందాంలే, ఇంకెవరినో ఎందుకు పిలిచేది, మనకు చేతవు కదా, ఇంకా అలాగే వేసేసుకుందాము అని చెప్పి ఇక స్టార్ట్ చేసామండి. అయితే ఈరోజు వీడియోలో ఏంటంటే ఇంకా మేము ఏమేమి చేసామంటే, మా వారు ఇంకా కలర్స్ వేస్తున్నారు కదా, అది ఈ రోజంతా కలర్స్ వేసాము, ఇంటికి రంగులు వేసాము. అలాగే మా ఊళ్ళో పెదనందిపాడు అనే రూట్లో పోలేరమ్మ తల్లి గుడి ఉందండి. అయితే ఆ అమ్మవారికి వార్షికోత్సవం జరుగుతుంది. ఇంకా అక్కడికి అక్కడ మా అబ్బాయి పూజారిగా పనిచేస్తూ ఉంటాడు గుళ్ళో. రమ్మని ఫోన్ చేశాడనమాట. ముందు రోజు మూడు రోజుల ముందే చెప్పాడనమాట. ఇంకా అక్కడికి బయలుదేరామండి. భోంచేద్దాం భోంచేసి వద్దాము, గుళ్ళోకి ఎటు వెళ్ళకూడదు కదండి. ఇక బయట నుంచి అమ్మవారి ప్రసాదం కింద భావిస్తాం కదా మనం, అన్నదానం అంటేనే ప్రసాదం కదా. ఇక ప్రసాదం తీసుకొని వద్దామని చెప్పి ఇక బయలుదేరామండి మా ఇంటికాడ నుంచి. ఇదిగోండి మా ఇంటికి వచ్చే రూటు కొంచెంగా చిన్న బిట్ అనమాట. ఇంకా మా పాప, మా బుడ్డది, మా బుడ్డోడు, ఇక మేము బయలుదేరామండి. ఇక మా వారు తీసుకెళ్తున్నారనమాట. వెళ్ళొద్దామండి, భోంచేసి రావటమే కదా అని అని చెప్పి ఇక స్నానాలు చేసి రెడీ అయ్యి బయలుదేరామన్నమాట. ఇంక ఇదిగోండి చిన్నగా, అంటే మాకే దగ్గరేలేండి, పెద్ద దూరమే ఉండదులేండి, దగ్గరేను. ఇంక ఇదిగోండి ప్రాంగణానికి వచ్చేసాము. అమ్మవారి ప్రా గుడి ప్రాంగణం అనమాట ఇదంతా కనిపిస్తుంది చూడండి దూరంగా, అదేనమాట అమ్మవారి దేవాలయం పోలేరమ్మ తల్లి అండి. అసలు ఎంతో మహిమాన్వితమైన తల్లి అనమాట. సత్యవంతురాలు అమ్మవారు కూడాను. ఏదన్నా అనుకున్నా కూడా నెరవేరుద్ది అనమాట అమ్మవారికి. మా చిన్నమ్మాయి ఎక్కువ అమ్మవారికి పూజ చేస్తుంది. అలా అలాగే మా చిన్నమ్మాయిల ఇంటి దేవత, కులదేవత అంటే ఇంటి దేవత ఒకళ్ళు ఉంటారు కదండి, ఇంటి దేవుడు ఇంటి దేవత అని. మా అమ్మాయి వాళ్ళ ఇంటి అత్తవారి వాళ్ళు ఈ అమ్మవారిని కొలుస్తారనమాట. వాళ్ళ తరతరాల నుంచి పోలేరమ్మ తల్లిని కొలుస్తారనమాట. ఇంకా అలాగే ఇంకా మా అమ్మాయి కూడా ఈ గుడికి వస్తానే ఉంటుందండి పద్దాకలా, అప్పుడప్పుడు కుదిరినప్పుడు కుదిరినట్టుగా ఈ గుడికే వచ్చిద్ది అనమాట. ఇంక ఇదిగోండి అమ్మవారు, నేను లోపలికి వెళ్ళకూడదు కదండి, అందుకనే జూమ్ చేసి చూపిస్తున్నాను, చూపిస్తా ఉండండి. అయితే ఇక మా అమ్మాయికి కుదిరినప్పుడు కుదిరినట్టుగా వెళ్తూ ఉంటుందండి ఈ అమ్మవారి గుడికి. ఇంకా అయితే పిల్లలకి బాగోపోయినా, దడుపు జ్వరం అలా వచ్చినా, అలాగే ఏదన్నా బాగున్నా బా పిల్లలకి అనారోగ్యంగా ఉన్నా కూడా ఇక్కడికి తీసుకెళ్తే ఎంచక్కా అంతరం వేస్తారు. అంతరం కట్టిస్తే తగ్గిపోయిద్ది అనమాట. ఇంక ఇదిగోండి అమ్మవారు ఇలా నిండుగా అలంకరించుకొని రెడీగా ఉంటారనమాట. అమ్మవారు ఎంత చక్కగా ఉంటారండి చూడండి, ఎంత బాగుందో అమ్మవారు. దగ్గరికి వెళ్ళి చూపించేదాన్నే కదండి, కానీ కుద నేను వెళ్ళకూడదు కదా, అందుకని వెళ్ళలేదన్నమాట. అంతేను, ఇంక దూరంగా ఉండి తీసానండి. ఇంక ఇదిగోండి ఇక భోంచేసి వచ్చాము. అక్కడ భో భోజనం చేసేది తీ తీయటానికి కుదరలేదులేండి. ఇంకా భోజనం చేసి ఇంటికి వచ్చేసి ఇక వీడియో ఎడిటింగ్ అంతా ఉంటుంది కదా నాకు. ఇక ఆ రోజు కొంచెం బిజీగానే ఉండానన్నమాట. ఇంకా అదంతా ఎడిటింగ్ అంతా చేసుకుంటున్నాను అనమాట కూర్చొని. ఇక సాయంత్రం అయిందండి. ఇంకా సాయంత్రం అయిన తర్వాత ఇక మా వారు పెరుగు వాళ్ళు తీసుకొచ్చారు. పెరుగు వాళ్ళు తీసుకొస్తే ఇక మా పాపకు ఒక ప్యాకెట్ ఇచ్చి ఇంక మేము కూడా ఒక అంటే అందరికి కలిపి తీసుకొచ్చారండి. ఇక మా అమ్మాయి ఇంటికి వెళ్తుందనమాట. ఇంటికి వెళ్తున్నానమ్మా అని చెప్పి ఇక బయలుదేరుతుంది. ఇక మా వారికి నాకు వేసిస్తున్నాను, చేసుకుంటూ తింటున్నాం. నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట పెరుగు గారె.
మా అమ్మాయికి ఒక ప్యాకెటు, నాకు ఒక ప్యాకెటు, మా వారికి ఒక ప్యాకెటు, అంటే రెండు వేసి గారెలు వస్తాయి అన్నమాట ఒక ప్యాకింగ్కి. ఇంకా అలాగే తీసుకొచ్చాడు, తింటున్నాం అనమాట. నేను చేయాలండి, చేద్దాం అనుకుంటున్నా కానీ ఇంట్లో అస్సలు కుదరట్లేదండి. ఇంటి పని పెట్టుకున్నా కదా, ఇక అందువలన నాకు అస్సలు వీలు పట్టలేదు. ఇంక అందుకని ఏం చేయట్లేదు అనమాట. ఇంక ఇదిగోండి, ఇంక వేసిస్తున్నాను. ఇదిగోండి ఈ జత పెరుగు గారెలు అనమాట. ఈ ఎంత ఉంటాయండి రేటు పెంచాను, అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇక ఎప్పుడన్నా మా వారికి కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా తీసుకొని వస్తారు, ఎందుకంటే నాకు ఇష్టమని ఖచ్చితంగా తీసుకొస్తారు. అయితే శనివారం రోజు ఎక్కువ అమ్ముతారనమాట. శనివారం నైట్ అనమాట ఇది. శనివారం రోజు కంపల్సరీగా కనపడితే మాత్రం అటు సైడ్ వెళ్తే మాత్రం తీసుకొని వస్తారు. అదిగాక పెరుగు గారు కూడా చలవు కదండి, ఇంకా అందుకని ఇంకా కావాలని తీసుకొస్తూ ఉంటారనమాట అప్పుడప్పుడు. అయితే రేటు పెంచానండి, చాలా రేటు ఉంటుంది అది. నేను అడగలేండి బడ్జెట్ ఎంతని, నేను అసలు అడగను. మా వారికి నచ్చితే తీసుకొచ్చేస్తారనమాట. అది ఎక్కడ పడితే అక్కడ కూడా తీసుకురారండి, ఒక్కసాటే పెడతారు. ఎంచక్క కమ్మగా ఉంటుంది అనమాట. క్యారెట్ అన్నీ వేసి పెడతారు, అమ్ముతారనమాట. ఇక ఇదిగోండి నెక్స్ట్ డే ఆదివారం రోజు అనమాట. మా వారు మటన్ తీసుకొచ్చారండి. ఇంకా మటన్ తీసుకొస్తే బాగా నాలుగైదు సార్లు కడిగేసాను శుభ్రంగా. కడి నిమ్మకాయ పిండి కడిగితే నీసు వాసన అనేది రాదనమాట. ఇక అన్నీ ఉప్పు, కారం, పసుపు, కొంచెం అంత నూనె వేసి మామూలుగా మనం రైస్ కుక్కర్లో ఉడికించుకుంటాం కదా ఫస్ట్, ఇంకా నేను అలాగే ఉడికించుకుంటాను అనమాట. ఫస్ట్ ఉడికించుకుంటే ఇక దాంట్లో ఏమన్నా అంటే బాగా మెత్తగా ఉడికిద్ది కదా, మళ్ళీ తర్వాత ఉడికించుకుంటాం కదా, ఇక అలాగే ఇంకా బాగా మెత్తగా ఉడికిపోయిద్ది అనమాట. ఇంకా ఏదన్నా తిన్నా కానీ తొందరగా అరిగిపోయిద్ది కదా. నేనైతే ఇలాగే వండుతానండి మటన్ కర్రీ. ఇదివరకు తోటితో వేసేసేదాన్ని, ఇంక ఇప్పుడు అట్లా వేయట్లేదులేండి, ఇంక ఇలా ఉడికిచ్చి వండుతున్నాను అనమాట. ఇంక ఇదిగోండి టమాటాలు పచ్చిమిరపకాయలు కోసుకుంటున్నాను కర్రీలోకి. ఎన్ని రెండు టమాటాలేనండి, ఎక్కువేమీ లేదు. చిన్న టమాటా ఒకటి, రెండు టమాటాలు పెద్దవి, నాలుగు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు రెడీగా పెట్టుకున్నాను కోసి. ఇంక ఇదిగోండి నూనె అదే కుక్కర్లో శుభ్రం కడిగేసి మళ్ళీ ఇక నేను ఆల్ మిక్స్ మసాలా వేసుకుంటా కదా, ఇంక అన్నీ కలిపి వేసేసుకుంటాను దీంట్లో. ఇక వేసేసుకున్న దాన్ని ఇంక తాలింపు పెట్టేసుకుంటున్నాను కూర. ఇక కొంచెం అంత పసుపు, కొంచెం తగినంత కారం, అలాగే కొంచెం అంత ఉప్పు, అవి చిన్న చిన్న స్పూన్లేనండి, ఇంకా దానికి తగినంత వేసేసుకోవటమేను. నేనైతే ఇలా వండుకుంటానండి. కొంచెం అంత కొత్తిమీర వేసి మగ్గించుకొని మళ్ళీ ఇంకొంచెం వేస్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి ఒక్క ఒక్క మంట మగ్గిందనుకోండి, నూనె అంతా పైకి వచ్చింది కదా. ఇక అప్పుడు మళ్ళీ టమాటా ముక్కలు అవన్నీ వేసేసుకొని మగ్గించుకుందాము.
నేనైతే ఇలా వండుతానండి. అంతకుముందు తో మళ్ళీ చెప్తున్నా, అంతకుముందు తోడుతో పెట్టేదాన్ని. ఇక ఈ మధ్యకాలంలో అలా పెట్టట్లేదు. ఎందుకంటే అవి తన్ అది ఏమంటారు, బాగా దగ్గరకంటే ఉడకట్లేదు అనమాట మెత్తగా. అందుకని ముందు ఉడికిచ్చేసిన తర్వాత వండుతుంటే బాగుంటుంది. ఇక అది నేను ఎలా చేసుకుంటాను అనేది మీకు కొంచెంగా చూపిద్దామని ఈరోజు వీడియోలో చూపిస్తున్నానండి. ఇంకా ఇదిగోండి, ఇక అన్నీ వేసేసుకున్నా కదా, ఉడికించి పెట్టుకున్న ముక్కలు కూడా వేసేసుకొని కుక్కర్లో పెద్దగా ఎసురు పట్టవండి, చూసుకొని పోసుకోవాలి. మనందరికీ తెలుసులేండి. అయితే నేను ఎలా చేసుకుంటాను అనేది చూపిస్తున్నాను. ఇంక ఇదిగోండి, ఇక మా వారు బాగా వేడి చేసింది, నాకు మజ్జిగ కావాలని అడిగారు. నేను ఎప్పుడు చెప్తా ఉంటా కదా, జ్యూస్లో ఎక్కువ కొత్తిమీర కరివేపాకు వాడుతూ ఉంటానని చెప్తా ఉంటా కదా, అదే ఈరోజు మీకు చూపిస్తున్నానండి. ఎక్కువ వేస్తూనే ఉంటానండి. ఈ జ్యూసులు జార్లు కూడా తీసుకుంది జ్యూసుల కోసమేను. నేను మీషోలో తీసుకున్నానండి ఇవి. ఇక ఈ ఆర్డర్ పెట్టిన కోసం ఈ ఆర్డర్ కూడా పెట్టింది జ్యూసుల కోసమేనమాట. ఇక ఇదిగోండి, నేను ఎప్పుడు పొడి దగ్గర పెట్టుకుంటానని చెప్తా ఉంటా కదా. ఈ పొడి ఏంటంటే ధనియాలు, జీలకర్ర, అలాగే వాము, అలాగే కొంచెం అంతా ఇది సొంటి, ఇవి కలిపి శుభ్రంగా మిక్సీ పెట్టేసుకున్నాను. మిక్సీ మిక్సీ పెట్టేసుకొని జల్లెడ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇక ఏ నలకలు అనేది ఏమి రావన్నమాట. ఇంకా అలా మెత్తగా పట్టేసి ఒక సీసాలో పెట్టి పెట్టుకుంటాను అనమాట ఆ పొడి. ఇక ఇదిగోండి, శుభ్రంగా వేసేసే కదా, ఇక వడకట్టుకోవాలన్నమాట. వడకట్టుకుంటే ఏంటంటే ఆ నలకలు ఉంటాయి కదా, కొత్తిమీర కరివేపాకు వేసాం కదా, ఇక ఆ తొలకలన్నీ చక్కగా వడిలిపోతాయి, తీసేసేసుకోవచ్చు వడకట్టుకుని. ఇంక ఇదిగోండి, ఇక మా వారికి నాకు ఇస్తున్నాను అనమాట. అసలు ఎంత కమ్మగానే ఉంటాయండి నేను చేసినట్టుగా. ఒకసారి ఏ వచ్చేది వచ్చింది కదండి, ఎండాకాలం వచ్చేసింది కదా, ఇక ఎక్కువ ఇవే చేస్తూ ఉంటానండి. అయితే మీకు కూడా అప్పుడప్పుడు చే చూపిస్తూ వస్తాను వీడియోస్లో. పద్దాకలు ఏం చూపించనులేండి, ఇంకా అప్పుడప్పుడు చూపిస్తాను. ఇక మా వారికి ఇచ్చాను, తాగుతున్నారు. ఇక నేను కూడా కూర్చొని తాగుతున్నానండి. ఇక తాగేసాను. ఇంక ఇదిగోండి వంటగదిలోకి వచ్చాను. ఇక కుక్కర్ అయిపోయిందండి, విజిల్స్ అయిపోయినాయి. ఒక పది విజిల్స్ వేసుకున్నాం అనుకోండి, ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదా, ఒక నాలుగైదు విజిల్స్ ఎక్స్ట్రా వేసుకున్నాం అనుకోండి, ఏం చక్కగా మెత్తగా ఉడికిపోయిద్ది అనమాట. చక్కగా ఉడికిపోయిద్ది, మనం తిన్నా కానీ తొందరగా అరిగిపోయిద్ది అనమాట. ఇంకా అదిగోండి, ఇంకా అలా ఉడుకుతానే ఉంది స్టీమ్ తీసేసిన తర్వాత కూడా. కొంచెమే ఎసురు పోసా కదండి, చూడండి ఎంత దగ్గర కంట వచ్చేసిందో. ఇక నూనె పైకి తేలిందేనంటే ఇక మనకు ఉడికిపోయినట్టే కదా. ఇంకా అలా వచ్చిందనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, చూసి subscribe చేసుకోండి. నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే subscribe చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా ఛానల్ పేరు వచ్చేసి Vijayalakshmi Malluri యూట్యూబ్ ఛానల్ అనమాట. ఇంక ఇదిగోండి, మా వారు రెండు ముక్కలు దిగి ఉడికిందా లేదో, ఎలా ఉందో, ఉప్పు సరిపోయిందా లేదా చూద్దామని చెప్పి ఈమంటే ఇస్తున్నాను అనమాట.
నా ఛానల్ పేరు వచ్చేసి Vijayalakshmi Malluri యూట్యూబ్ ఛానల్ అండి. నా ఛానల్లోకి వెళ్ళి ఎవరైనా చూస్తున్నట్లయితే subscribe చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇదిగోండి, ఇంక ఉడికిపోయింది కదా, ఇక వేరే దాంట్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా ఆ కుక్కర్లోనే ఉంచను అనమాట. మనం ఏదైనా స్టీల్ జా స్టీల్ గిన్నెలు ఉంటాయి కదా మనకి ఇలాంటివి, ఇక వాటిల్లోకి తీసేసుకుంటాను అనమాట. జనసులేరు వండటమే అంత ఇది <laughs> మనము ఇంకా, అందుకని నేను ఎక్కువ ఉంచను దాంట్లో. ఇంక విడిలో విడి దాంట్లోకి స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. ఇక రైస్ కుక్కర్లో రైస్ కూడా వేసేసానండి. ఇంకా వేసేసిన తర్వాత ఇక ఇది ఈ వంట అంతా చేశానమాట. ఇంకా రైస్ కూడా అయిపోయింది. ఇదిగోండి, ఫస్ట్ రైస్ కుక్కర్ పెట్టేస్తాను అనమాట. రైస్ కుక్కర్ పెట్టేసామనుకోండి ఇంకా పని అయిపోతూ ఉంటుంది. ఇటువైపు మన పని మనం చేసుకోవచ్చు కదా. ఇంకా అదిగోండి, ఇక ఈ రోజుకి ఇదేనండి వీడియో. ప్లీజ్ subscribe చేసుకోండి. నమస్తే అండి.